హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చేసారు కదా. సరే, హిందూ ధర్మము ఎప్పటి నుంచో ఉన్నది, భారతదేశం హిందూ దేశము, ముస్లింలు ఆక్రమించుకున్నారు, దానిపైన మీరు ఫైట్ చేస్తున్నారంటే ఏదో ఒక కోణంలో అర్థం ఉంటుంది. మరి అంబేద్కర్ ఏం అన్యాయం చేసిండు మీకు?
నాకైతే ఏమేం చేయలేదు, నాకు వ్యక్తిగతంగా ఏం చేయలేదు, వ్యక్తిగతంగా నాకేం చేయలేదు.
మరి ఎందుకు అంబేద్కర్ ఏం చేయలేదు? మరి ఎందుకు అంబేద్కర్ని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు?
మీ ప్రశ్న అది మీరు ఇంట్రడక్షన్లో కూడా అంబేద్కర్ అంబేద్కర్కి వ్యతిరేకంగానో మాట అన్నారు, అది రాంగ్. అది నేనేం చెప్తున్నా అంటే చరిత్రలో జరిగిన ప్రతి విషయాన్ని రిఫరెన్స్ ఇచ్చి ఇగో ఈ విధంగా జరిగింది, ఈ విధంగా ఉంది అని చెప్పి రిఫరెన్స్ కోడ్ చేసి చెప్తున్నా నేను. ఇప్పుడు మీరు తప్పంటే ఆ చరిత్రలో రాయబడ్డ ఆ పుస్తకం తప్పు, ఆ ప్రింట్ చేసిన గవర్నమెంట్ తప్పు అయి ఉండాలి, నాది కాదు తప్పు. ఇప్పుడు నేనే ఒక ప్రశ్న అడుగుతున్నా ఏంటంటే, నా రాముడి గురించి ప్రశ్నిస్తావు, నా కృష్ణుడి గురించి ప్రశ్నిస్తావు, నా సీతమ్మ గురించి ప్రశ్నిస్తావు, నా ధర్మం గురించి ప్రశ్నిస్తున్నావు, ప్రశ్నించు, తప్పులేదు, అర్థమైందా? నీకు కావాల్సిన సమాధానాలు కావాలంటే చెప్తే అడగాల్సిన వాళ్ళు అడుగు, లేదా డిబేట్లు వేద్దామన్నా కూడా నేను మంచి మంచి కూడా కూర్చోబెడతాను డిబేట్లకి, అర్థమైందా? ప్రశ్నించడంలో తప్పులేదు. కానీ అదే ప్రశ్న ఆ ప్రశ్నించే వాళ్ళకి నేను అడుగుతుంటే వాళ్ళకి ఎందుకంత నొప్పి అవుతుంది? అంటే అక్కడ ఇక్కడనేమో నీకు హక్కులు కనబడుతుంది, నేను ప్రశ్నించినప్పుడు అదే రాజ్యాంగంలో నాకు హక్కు లేదా మరి ప్రశ్నించడానికి?
ఖచ్చితంగా.
ఎందుకు ప్రశ్నిస్తున్నావయ్యా అంటేనేమో నాకు రాజ్యాంగంలో హక్కు ఉంది భయ్య అంటున్నావు. మరి నేను అదే అంబేద్కర్ని ప్రశ్నిస్తుంటే నా హక్కు నీకు ఎందుకు కనబడతలేదు?
మీ ప్రశ్న ఏంది అంబేద్కర్ పైన?
ఏదైనా ఏదైనా కాస్త నేను అడుగుతున్న ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు అని చెప్తారు.
ఒక వ్యాలిడ్ క్వశ్చన్ చెప్పరా అన్న?
అంబేద్కర్ రా రాజ్యాంగం రాసిండని చెప్పి ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు, రాయలేదు.
రాయలేదని ఎక్కడుంది? ఉండాలి కదా దానికి.
అంబేద్కర్ స్వయం చెప్పిండు, రెండు వందల తొంభై రెండు మందిలో నేను ఒక్కొన్ని అన్నాడు తప్ప రెండు వందల తొంభై ఒక్క మంది ఏమో రాయలేదు, నేను ఒక్కనే రాసిన ఎక్కడ చెప్పలేదు అంబేద్కర్.
నేను రాయలేదని చెప్పిండా?
అదే పార్లమెంటు రా రాజ్యాంగాన్ని మన ప్రెసిడెంట్కు అధ్యక్షుడికి సబ్మిట్ చేసిన తర్వాత ఆయన ఒక మాట కూడా అన్నాడు, ఈ క్రెడిట్ పూర్తిగా బిఎన్ రావు గారిది అని చెప్పి నేను. ఆ రోజు భారత రాజ్యాంగం ఈ రోజు కూడా మన వెబ్సైట్లో ఓపెన్ చేసి చూస్తే మన గవర్నమెంట్ వెబ్సైట్లో స్పష్టంగా మినిట్ టు మినిట్ రాసి ఉన్నాయి. ఆ రోజు పార్లమెంట్లో మాట్లాడినే ఉన్నాయి. అంటే ఆ రోజు అసెంబ్లీ అనేవాళ్ళు, ఇప్పుడు పార్లమెంట్ ఉన్నాము. పార్ల అసెంబ్లీలో రాసిన ప్రతి ఒక్క డిబేట్స్ ఉన్నాయి. అందులో ఆ డిబేట్ చదువుతుంటే అందులో క్లియర్ కట్ ఉన్నది. అలా అంబేద్కర్ పాత్ర ఎక్కడ స్టార్ట్ అయింది? రాజ్యాంగం ఆల్రెడీ బిఎన్ రావు గారు డ్రాఫ్ట్ తయారు చేసిన తర్వాత దాన్ని స్క్రూటినైజ్ చేయమని ఇచ్చిండు. అంబేద్కర్ అలా క్లియర్గా రాసింది, స్క్రూటినైజ్ చేశాను అని చెప్పేసి. ఆయన నేను రాశానని చెప్పలేదు. అంబేద్కర్ విషయంలో ఏం చెప్తారంటే అది అంబేద్కర్ ఒక్కడే ఒక రూమ్లో కూర్చొని ఇన్ని పేపర్లు ఇన్ని పెన్నులు తీసుకొని పోయి కూర్చొని రాజ్యాంగం రాసిండు అని చెప్తారు. అది రాంగ్, అది అది రాంగ్ అని చెప్పని చెప్తున్నా నేను.
అంతేనా? పేపర్లు పెన్నులు తీసుకుపోయి అట్లా చెప్తారు అంతేనా?
Yes exactly. మా ఒక్కొక్కరు కథలు ఒక్కొక్కరు భలే కథలు చెప్తారు మా వాళ్ళు. చెప్తా ముందు ముందు వస్తుంటాయి కదా.
అంబేద్కర్ అందరినీ ముందుండి నడిపించిండు, కర్త కర్మ క్రియ ఆయన.
ఎవరిని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఎవరం కూడా పుస్తకాలు చదవం.
మన అంతసేపు ఎంత ఎట్లుంటాయంటే సోషల్ మీడియా, ఫేస్బుక్లో వచ్చే పీడిఎఫ్లు, అర్థమైందా, ట్విట్టర్లో వచ్చే పీడిఎఫ్లు చదువుతాం. కానీ పుస్తకాలు అంబేద్కర్ ఫస్ట్ ఏం చెప్పింది తెలుసా? చదవండి అని చెప్పి నేను ఫస్ట్ చదవండి, పుస్తకాలు చదవండి. చదివిన తర్వాత నిజాలు మాట్లాడేటప్పుడు ఏముంది అందులో? అంబేద్కర్ ముందు నడిపించిందా? అసలు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈ దేశానికి రాజ్యాంగం రాసుకుందాము అన్నప్పుడు అసలు ఈ దేశానికి రాజ్యాంగమే వద్దన్నాడు అంబేద్కర్.
అంబేద్కర్ రాజ్యాంగం వద్దన్నాడా?
ఎగ్జాక్ట్లీ వద్దన్నాడు. రిఫరెన్స్ కావాలన్నా ఎప్పుడు రిఫరెన్స్ ఇస్తాను నీకు, అర్థమైందా?
చూపెట్టండి నాకు.
అలాగే ఈ దేశానికి స్వాతంత్రం వద్దన్నాడు అంబేద్కర్.
అంబేద్కర్
అంబేద్కర్ దేశ స్వాత ఎన్ని వీడియోలు పెట్టి ఇన్ని రిఫరెన్స్లు పెట్టిన తర్వాత మళ్ళీ క్వశ్చన్ నువ్వు ఈ విధంగా పెడతా అంటే ఈ విధంగా పెడతా అంటే నాకు కూర్చుంటే ల్యాప్టాప్ పెట్టుకు కూర్చుంటే అడుగు, విత్ రిఫరెన్స్ కొడతా నీకు. ప్రతి వర్డ్ ప్రతి పదానికి నేను రిఫరెన్స్ ఇస్తా. ఈ రిఫరెన్స్ మళ్ళీ ఎవడో ఎల్లయ్యో మల్లయ్యో కొల్లయ్యో రాసిన పుస్తకాలు కావు, గవర్నమెంట్ ప్రింట్ చేసిన పుస్తకాలు. అంబేద్కర్ రాసిన సెవెంటీన్ వాల్యూమ్స్ దగ్గర కోడ్ ఇస్తా నీకు. అలాగే నైన్టీన్ ఫార్టీ టూ మన భారత ప్రభుత్వము, భారత భారత ప్రభుత్వము, పార్టీలు ఎన్నో వస్తాయి ఎన్నో పోతాయి, భారత ప్రభుత్వం ఒకటి ఉంది కదా, ఉంది కదా.
గవర్నమెంట్ అంటే ఏ గవర్నమెంట్? పార్టీ ఉంటుంది కదా, భారత ప్రభుత్వం కానీ ఉన్నది.
ఓహో, మీకు బీజేపీ లాగా కనబడుతుందా? బీజేపీ రాకముందే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆ పాఠంలో జరిగింది చెప్తున్నాను మీకు నేను. అప్పుడు రాసిన పుస్తకాలు ఉన్నాయి అంబేద్కర్.
అప్పుడు కూడా ఒక పార్టీ ఉండే ఉంటుంది కదా, ఏ పార్టీలైనా కూడా అందరు అంబేద్కర్ పైన అందరూ అంబేద్కర్ పైన అందరూ అంబేద్కర్ పైన కుట్ర చేసిన వాళ్ళే కదా.
అప్పుడు అప్పుడు కాంగ్రెసే కదా, అప్పుడు కాంగ్రెసే కదా. అరే ఎంతసేపు నువ్వు కుట్ర చేసిన, ఏం కుట్ర చేసింది చెప్పు? అంబేద్కర్ మీద చేసిన కుట్ర అదే ఎప్పుడు నాకు
అంబేద్కర్ పోటీ చేస్తే అంబేద్కర్ను ఓడగొట్టాలని చూడలేదా?
ఎవరు ఎక్కడ ఎప్పుడు ఏ సంవత్సరం చెప్పు నాకు, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ
ఆయన పోటీ చేసినప్పుడు ఆయన ఎక్కడ పోటీ చేస్తే అక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఆయన ఓడగొట్టాలని చూడలేదా?
చెప్పు. ఏంది ఒక ప్రశ్న అడుగుతున్నావు, క్లారిటీగా అడుగు. నోటికి వచ్చింది ఏదో పీడిఎఫ్, సోషల్ మీడియా పీడిఎఫ్ అడగద్దు నాతో. నాతో మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా క్వశ్చన్ అడగాల.
అంబేద్కర్ పోటీ చేసిన
ఎక్కడ పోటీ చేసిండు, ఏ పోటీ చేసిండు, మరి తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
నాకు అది ఐడియా లేదు, ఐడియా లేదు, మర్చిపోయినా నేను, చదివే ఉంటా ఒక దాంట్లో.
ఇప్పుడు నేను చెప్తా విను, ఇప్పుడు నేను చెప్తా విను. అంబేద్కర్ పాల్గొనే నాలుగు elections, nineteen thirty seven, nineteen forty six, nineteen fifty, nineteen fifty two. Nineteen thirty seven అర్థమైందా, గెలిచిండు. నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఓడిపోయిండు, నైన్టీన్ ఫిఫ్టీ ఓడిపోయిండు, నైన్టీన్ ఫిఫ్టీ టూ ఓడిపోయిండు. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఫస్ట్ ఓటమి. ఈ నాలుగు సార్లు పోటీ చేసింది కదా, ఈ నాలుగు సార్లు పోటీ చేసిన జనరల్ సీట్లు కావు అవి, దళితుల కోసం కేటాయించబడిన నియోజకవర్గాలు అవి. అర్థమవుతుందా? దళితుల కోసం కేటాయించబడిన నియోజకవర్గాలు అంటే ఎస్సీ కాన్స్టిట్యూషన్ అది. ఆ ఎస్సీ కాన్స్టిట్యూషన్ ఎస్సీలో ఓటీరా దాంట్లో అందులో కాంగ్రెస్ వస్తేమేముంది దాంట్లో?
అంబేద్కర్ను ఎస్సీలే ఓడగొట్టగలుగుతారా?
మరి ఇంకోళ్ళు ఒకటి మరి
అసలు ఆయనను దేవుళ్ళ కొలిసేదే ఎస్సీలు
ఎవరు చెప్పి దేవుళ్ళ కొలిచిరని? నువ్వు అనుకుంటున్నావు దేవుళ్ళ కొలిచిరని చెప్పి. ఆ రోజు ఆ రోజు దళిత సమాజం ఆయన దేవుళ్ళ కొలవలేదు. ఒక్క ఆధారం చూసి కొలిచినట్టు ఒక్క ఆధారం చూసి నాకు ప్రతి ఎలక్షన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఎలక్షన్ అన్న ఓడగొట్టిరు దళితులు.
అంటే వ్యతిరేకత ఎట్లా ఉన్నదా? కావాలని దళితులే, కావాలని దళితులే.
ఎగ్జాక్ట్లీ కావాలనే మరి ఇది కూడా కొట్టిండు. మరి
ఏదో పార్టీలు కుట్ర చేసి కావాలని అంబేద్కర్ ఎదగనీయలేదు, అగ్రవర్ణ పార్టీలు, అగ్రవర్ణ నాయకులు.
ఏ అరే ఇప్పుడు నీకు ఒక మాట చెప్తాను, ఇగో ఇవన్నీ మీకు తెలియదు, చరిత్ర తెలియదు కాబట్టి చెప్తున్నాను నేను. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఓడిపోయిండా? ఓడిపోయిన తర్వాత ఏం చేసిండు ఆయన? మళ్ళా పోయి వెస్ట్ బెంగాల్ నుంచి పోటీ చేసిండు. వెస్ట్ బెంగాల్ నుంచి పోటీ చేస్తే అక్కడ ఏడు ఏడు మంది ఓటేసారు ఆయనకు. ఏడు మంది ఓటేసారు. మళ్ళీ ఏం చెప్తారు ఇక్కడ కూడా అంబేద్కర్ ఏం చెప్తారంటే వెస్ట్ బెంగాల్ నుంచి పోటీ చేసి గెలిచి వచ్చిండు అంటారు. ఆ వెస్ట్ బెంగాల్ ఆయనకు ఓటేసిందా ఆ ఏడు మందిలో నలుగురు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. నలుగురు కాంగ్రెస్ వాళ్ళు, ఇద్దరు దళితులు, ఒకటి జనరల్, అంటే ఉన్నత ఉన్నత క్యాస్ట్ అతను, మీరు అప్పర్ క్యాస్ట్ అంటారు కదా అది. అంటే ఐదు మంది కాంగ్రెస్ గెలిపించింది ఆయనను. కాంగ్రెస్ వాళ్ళు ఐదు మందితో ఓటేపించారు. ఏడు ఓట్లు పడితే ఐదు ఓట్లు కాంగ్రెస్ వాళ్ళు. మరి కాంగ్రెస్ ఎట్లా ఓడిపించింది? మళ్ళీ అక్కడికి వచ్చిందా? వచ్చిన తర్వాత బెంగాల్ విభజన జరిగింది. బెంగాల్ విభజన జరిగేసరికి మళ్ళీ ఆయన సీటు పోయింది పాపం. పోయినప్పుడు ఏం చేసారు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు? మళ్ళీ ఆయన పిలిచి అదే మహారాష్ట్ర నుంచి ఆయనకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి, నామినేటెడ్ పోస్ట్ ద్వారా ఆయన మళ్ళీ రాజ్యాంగ కమిటీలో తీసుకున్నారు. ఇక్కడ కాంగ్రెస్ చేసిన మోసం ఏంటి?
మరి కాంగ్రెస్ చేయకపోతే ఎందుకు కాంగ్రెస్ పైన ఇంత వ్యతిరేకత వచ్చింది?
మీరు చేస్తున్నారు అది ప్రచారం, చరిత్ర లేదు కదా.
ఎప్పటి నుంచో ఉన్నది అది.
అవును, మీ ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, ఎప్పటి నుంచో జరిగిన ఒక అబద్ధాన్ని నమ్ముదామా, చరిత్రలో రాయబడదాన్ని నమ్ముదామా? నేను ఆ చరిత్రలో రాయబడదాన్ని ఆధారాలతో చూపిస్తున్నా, మీ అంబేద్కరిస్టులు ఆ అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. అందుకే వాళ్ళ కోపం నేనంటే.
కానీ వాస్తవానికి అందరు ఏమంటా ఉంటారంటే కేవలం హమారా ప్రసాద్ అటెన్షన్ కోసం, సోషల్ మీడియాలో క్రేజ్ కోసమే ఈ రకంగా అంబేద్కర్ను విమర్శిస్తూ ఉంటాడు, అంటే ఇది చరిత్రనే తప్పంటా ఉంటాడు, ఇదే నిజం అంటా ఉంటాడు అని చెప్పేసి అంటున్నారు.
అంటే ఇప్పుడు చరిత్రని నిజమని చెప్పేసి నేను చరిత్రలో ఆధారాన్ని చూపిస్తున్నా. నేను చెప్పిన తప్పు అయితే, నేను ఇచ్చిన రిఫరెన్స్ తప్పు అయితే, హమారా ప్రసాద్ నువ్వు ఇచ్చిన రిఫరెన్స్ రాంగ్ అని చెప్పి ఇంతవరకు ఎందుకు ఒక్కరు కూడా ప్రూవ్ చేయలేకపోయారు? Even one proof, one reference కూడా సంవత్సరం నుంచి కొన్ని వందల వీడియోలు, కొన్ని వేల రిఫరెన్స్ ఇచ్చిన నేను, ఒక్క రిఫరెన్స్ రాంగ్ అని చెప్పి ఎందుకు చెప్పలేకపోయారు? ఒక్కరు కూడా బహిరంగంగా వచ్చి నాతో మాట్లాడేందుకు మాట్లాడలేకపోతారు? మీ ఛానల్ ద్వారా, మీ హిట్ టీవీ ఛానల్ ద్వారా నేను ఓపెన్గా మీకు చెప్తున్నాను, ఏ అంబేద్కర్ ఛానల్ తీసుకురా, ఇదే డిబేట్.
నేను తీసుకొస్తా అన్న, నా దగ్గర మస్తు మంది ఉన్నారు,
అరే నేను ఏమంటున్నా, నేను మస్తు మంది ఉన్నారా తక్కువ మంది నేను అడగట్లేదు, నువ్వు ఒక తీసుకొని రా, నేను కూర్చోవడానికి సిద్ధం,
మీరు రెడీ కదా?
నేను ఎనీ టైం రెడీ, నేను మొత్తుకుంటున్నా.
ఈ సందర్భానికి ఇక్కడికి మనం ఈ ఇంటర్వ్యూ నడిపించుకుందాం.
నేను అనిపిద్దాం.
తర్వాత.